Welcome to Vaartha. నేను దేవా. నేడు జీవో ఫార్టీ సిక్స్ ప్రకారం బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం దగా చేస్తున్న నేపథ్యంలో అటువైపు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీ కుల సంఘాల కార్యాచరణ, అంటే బీసీ కుల సంఘాలతో భవిష్యత్ కార్యాచరణపై అయితే మాత్రం సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జా సత్యం గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి? జీవో ఫార్టీ సిక్స్ ప్రకారం బీసీలను ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం దగా చేస్తుంది?
ఈ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలను ఉరివేయడానికి ఉరితాడు తయారు చేసినట్టుగా జీవో నలభై ఆరును తయారు చేసి ఈరోజు బీసీల నోట్లో మట్టి కొట్టే కార్యక్రమం ఉండిపోయింది. కామారెడ్డి డిక్లరేషన్లో ఎన్నికల్లో వాగ్దానంగా వాగ్దానంలో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ. దాంతోపాటు తెలంగాణ ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు ఇస్తా అని చెప్పింది, సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఇస్తా అని చెప్పింది, అలాగే నామినేటెడ్ పోస్టులలో కూడా రిజర్వేషన్ల ప్రకారం వాటా ఇస్తానని చెప్పింది. అట్లా చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కులగణన పేరుతో రకరకాల గారడీలు చేసింది. లేని ఓసీలను సంఖ్య పెంచి ఉన్న బీసీల సంఖ్య తగ్గించి ఈరోజు మీరు చూస్తే మొత్తానికి ఎగనామం పెట్టి రిజర్వేషన్ల పేరుతోటి మట్టి కొట్టింది. మీరు నలభై ఆరు నలభై ఆరవ జీవో నెంబరు నలభై ఆరును తీసి దాని ప్రకారం అటు సర్పంచ్ ఎలక్షన్లు, ఇటు సర్పంచ్ సంబంధించినవి, ఇటు వార్డు మెంబర్ సంబంధించి పాత రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటితోనే ముందుకెళ్తుంది. మరి ఈ మాత్రం దానికి మిమ్మల్ని వాగ్దానం చేయమన్నది ఎవరు, మీకు వాగ్దానం ఇమ్మన్నది ఎవరు? ఇన్ని రెండు సంవత్సరాల పాటు కాలయాపన చేసి బీసీలంతా గ్రామ గ్రామాన కూడా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి. రాహుల్ గాంధీ చెప్పిండు, రాహుల్ గాంధీ తెలంగాణని ఒక రోల్ మోడల్ అని చెప్పిండు. ఇలాంటి రోల్ మోడల్ని మేము ఇక్కడ కులగణన చేస్తాం, కులగణన ప్రకారం రిజర్వేషన్లు ఇస్తాం, వాటాలు పంచుతాం, వాళ్ళకి రావాల్సిన న్యాయంగా రావాల్సిన సామాజిక, ఆర్థిక, రాజకీయ పరమైన రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి తెలంగాణలో ఒక రోల్ మోడల్ చేసి దగా చేయడం రోల్ మోడలా, మోసం చేయడం రోల్ మోడలా? ఈ మోసం దగా మీరు దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తారా అని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో నలభై ఆరు జీవోను రద్దు చేయాలన్న ప్రధాన డిమాండ్తోనే ఈరోజు ఎనభైకి పైగా ఉన్న కుల సంఘాలతోటి సమావేశాన్ని నిర్వహించాం. మీరు చూస్తే దాదాపుగా కుల సంఘ నాయకులందరూ కూడా నలభై ఆరు జీవోను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గ్రామ గ్రామాన దీనిపైన పోరాటాన్ని తీవ్రంగా జరం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు.
అంటే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? రేపు ఇరవై ఐదున రాష్ట్ర క్యా క్యాబినెట్ కూడా భేటీ కానుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ బీసీలకు సంబంధించి, ఈ రిజర్వేషన్కి సంబంధించి, జీవో ఫార్టీ సిక్స్కి సంబంధించి ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతుంది?
మరి కాసేపట్లో B C J A C chairman R Krishnaiah గారు త్వరలోనే కా మరి కాసేపట్లో కార్యాచరణను రూపొందించి ప్రకటించే అవకాశం ఉంది. మరి కార్యాచరణ ప్రకారం మేము రహదారుల దిగ్బంధనం, అలాగే నిరాహార దీక్ష కూర్చొని విషయాలు కూడా మేము చర్చిస్తున్నాం. పలు స పలు కుల సంఘాల నుంచి కూడా రకరకాల అభ్యర్థనలు, సూచనలు వచ్చాయి. వాటన్నిటినీ అభ్యర్థనలు, సూచనలు అన్నింటిగా పరిగణలోకి తీసుకొని కార్యాచరణ రూపొందిస్తాం.
రైట్, చూశారు కదా, జీవో ఫార్టీ సిక్స్ ప్రకారం అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను దగా చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు న్యాయం జరిగేదాకా కూడా అటువైపు పోరాటాలు అయితేనేమి, ఉద్యమం అయితేనేమి చేపడతామని అయితే మాత్రం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జా సత్యం చెప్పుకొచ్చారు. కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.